ఎయిరిండియా విమానం రెండు ఇంజన్ల ఇంధన కంట్రోల్ స్విచ్లు కొన్ని సెకండ్ల వ్యవధిలో ఆగిపోవటంతో కాక్పిట్లో గందరగోళం నెలకొన్నట్లు aircraft accident investigation bureau A A I B ప్రాథమికంగా నిర్ధారించింది. ఫలితంగా టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లకే విమానం కూలిపోయినట్లు తెలిపింది. అయితే ప్రమాదం వెనక ఎలాంటి కుట్రకోణం లేదని, పక్షి ఢీకొన్న ఆనవాళ్లు కూడా కనిపించలేదని తేల్చింది. పదిహేను పేజీలతో కూడిన AAIB నివేదిక దుర్ఘటనకు సంబంధించి కీలక విషయాలు వెల్లడించింది.
అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనలో ఎలాంటి కుట్రకోణం లేదని aircraft accident investigation bureau A A I B తేల్చింది. విమానం ప్రయాణించిన మార్గానికి సమీపంగా పక్షులు కూడా ఎగరలేదని, అవి ఢీకొన్న ఆనవాళ్లను గుర్తించలేదని వెల్లడించింది. టేకాఫ్ తర్వాత సున్నా పాయింట్ తొమ్మిది నాటికల్ మైలు ప్రయాణించిన విమానం ముప్పై రెండు సెకండ్లు మాత్రమే ఆకాశంలో ఉన్నట్లు AAIB పేర్కొంది. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలకు కూలిపోయినట్లు వెల్లడించింది. పదిహేను పేజీల ప్రాథమిక నివేదికలో ప్రమాదానికి విద్రోహ చర్య కారణమని చెప్పటానికి ఎలాంటి ఆధారాల్లేవని AAIB తెలిపింది. అయితే ఇంజిన్ ఇంధన కంట్రోల్ స్విచ్ ఆగిపోవడం వల్లే ప్రమాదం జరిగి ఉండొచ్చని ప్రాథమికంగా అంచనా వేసింది. సెకండ్ తేడాతో రెండు ఇంజన్ల ఇంధన కంట్రోల్ స్విచ్లు ఒకదాని తర్వాత ఒకటి ఆగిపోయినట్లు తెలిపింది. వాటిని తిరిగి రన్ చేసేందుకు పైలట్లు ప్రయత్నించారని, ఒకటి పాక్షికంగా పనిచేయగా రెండోది రికవరీలో విఫలమైనట్లు వెల్లడించింది. ప్రమాద సమయంలో థ్రస్ట్ లివర్లు పనిచేయనట్లు అనిపించాయని AAIB పేర్కొంది. కానీ బ్లాక్ బాక్స్ డేటాను పరిశీలిస్తే థ్రస్ట్ లివర్లు పనిచేసేందుకు ప్రయత్నించినట్లు కనిపించినట్లు తెలిపింది. ఆ ప్రకారంగా సాంకేతిక వైఫల్యం ఉన్నట్లు అనుమానాలు వ్యక్తం చేసింది. టేకాఫ్కు ఫ్లాప్ సెట్టింగ్, గేర్ సాధారణంగా పనిచేశాయని, వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగా ఉన్నట్లు పేర్కొంది. పైలట్లు ఇద్దరూ మెడికల్గా ఫిట్గా ఉన్నారని, ఇలాంటి విమానాలు నడిపిన అనుభవం వారికి సరిపడినంత ఉన్నట్లు AAIB స్పష్టం చేసింది. గతంలో కూడా విమానం ఇంధన కంట్రోల్ స్విచ్ల్లో సమస్య వచ్చిన సందర్భాలు లేవని, ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్ లాకింగ్ మెకానిజంపై బోయింగ్ ఆప్షనల్ అడ్వైజరీ జారీ చేసిందని, దాన్ని ఎయిరిండియా అనుసరించలేదని AAIB నివేదిక పేర్కొంది. సంబంధిత తనిఖీలు చేపట్టలేదని, విమానం థ్రాటిల్ కంట్రోల్ మాడ్యూల్స్ను రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడులో భర్తీ చేసినట్లు తెలిపింది. నివాస సముదాయాల మధ్యలో ప్రమాదం సంభవించిందని, పలు భవనాలను ఢీకొన్నట్లు AAIB వెల్లడించింది. ఇంజిన్, ల్యాండింగ్ గేరుతో పాటు విమాన శిథిలాలు దాదాపు వెయ్యి అడుగుల విస్తీర్ణంలో చెల్లాచెదురుగా పడటం ప్రమాద తీవ్రతను చాటుతోందని AAIB నివేదిక పేర్కొంది.